Welcome to Bhakthi Dharma Margam. రేపే ఆషాఢ పౌర్ణమి. దీన్నే గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈసారి గురు పౌర్ణమి ఏ రోజు వచ్చింది, పూజా విధానం, శుభముహూర్తం గురించి, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది జూలై ఇరవై ఒకటి ఆదివారం నాడు గురు పౌర్ణమి వచ్చింది. ఈ పవిత్రమైన రోజును శ్రీహరికి అంకితం ఇవ్వబడింది. ఈ ఏడాది గురు పౌర్ణమి కొన్ని ప్రత్యేక శుభయోగాలతో ఏర్పడనున్నాయి. సర్వసిద్ధి యోగం, రవి యోగం, ప్రీతి యోగం వంటి శుభయోగాలు వచ్చాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన అమృత యోగాలలో మీ ఇంట్లో పూజ చేసుకునే కొన్ని నియమాలు పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీరు పొందవచ్చు. ఈ గురు పౌర్ణమి రోజున మీరు చేసే పూజ వల్ల మీరు ఏమి కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. ముందుగా పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి శ్రీ తలంటు స్నానం చేసి పాపిట బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని దేవుడికి మీ కోరిక చెప్పుకుంటూ దేవుడికి నమస్కరించుకొని అక్షింతలు మీ తలపై వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ కోరిక తప్పక నెరవేరుతుంది. దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఈరోజు చేసే పూజలో తప్పనిసరిగా బాబా ఫోటో లేదా ఏదైనా మీకు ఇష్టమైన గురువు, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, ఇలా మీకు ఏదైనా గురువు నచ్చితే ఆ గురువు మీ పూజ మందిరంలో పెట్టి పూజ చేయటం వల్ల మీకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఈరోజు పూజ చేసే స్త్రీ లేదా పురుషులు ఎవరైనా పసుపు వర్ణం బట్టలు ధరించి పూజ చేయటం వల్ల, పసుపు అంటే గురువుకి ఎంతో ఇష్టమైనది. అందుకే ఈ గురు పౌర్ణమి రోజు పసుపు బట్టలు ధరించి పూజ చేస్తే ఆ గురువు అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ మీకు ఇష్టమైన గురువు దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, ఇలా మీకు ఏ దగ్గరలో ఏ గురువు గుడి ఉంటుందో ఆ గురువు గుడికి వెళ్ళి నమస్కరించి ఆ రోజు పూజ చేసి భజన చేసి భజనలో పాల్గొంటే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, గురువు అనుగ్రహం కలుగుతుందని, గురువు అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించవచ్చని. అలాగే ఈరోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది.
పౌర్ణమి రోజు పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలు, మంచి జరుగుతుంది. గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈరోజు దీపం పెట్టి పూజ చేస్తారో ఆ ఇంట్లో అష్టైశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజు వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వస్తుంది. పౌర్ణమి రోజు నిండుగా తెల్లటి పిండి వర్ణంలో ఉన్న చంద్రుణ్ణి చూస్తే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే వెంటనే కోరుకోండి, అది తప్పకుండా నెరవేరుతుంది. అందులోనూ ఈసారి గురు పౌర్ణమి ఆదివారం రోజు రావడం ఎంతో విశేషం. ఆదివారం రోజు సూర్యునికి ఎంతో ప్రీతికరమైన రోజు అని, అలాంటి ఈరోజు గురు పౌర్ణమి రావడం చాలా విశేషం. గురు పౌర్ణమి రోజు గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజు మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి గుడిలో దేవుడిని దర్శించుకొని పండితుల ఆశీర్వాదం తీసుకోండి. ఎవరైతే ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఇంట్లో అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఉదయం ఖచ్చితంగా పూజ చేయాలి. ఈ రోజున ఉదయం పూజ చేయకపోయినా సాయంత్రం మాత్రం ఖచ్చితంగా పూజ చేయాలి. పురాణాల ప్రకారం ప్రతి పౌర్ణానికి లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందని, ప్రతి ఇల్లు చూస్తుందని, సాయంత్రం సమయంలో ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో, ఏ ఇంట్లో అయితే పూజ చేసి ఆ ఇంట్లో దీపం వెలుగుతుందో అటువంటి ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గురు పౌర్ణమి రోజు ఇంట్లో తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. అలాగే సాయంత్రం గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే విధంగా ముగ్గులు వేసి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గులు వేయండి. అష్టదళ పద్మములు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి పౌర్ణమి రోజు మీ ఇంటి గుమ్మం ముందు అష్టదళ ప ముగ్గు వేస్తే అట్టే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పండితులు చెబుతున్నారు. గురు పౌర్ణమి రోజు ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్య నదులను పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేస్తే సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది వెంటనే తొలగిపోతుంది.
సాయంత్రం సమయంలో మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్య ఉండవు. అలాగే మీకు అదృష్టం వరిస్తుంది. గురు పౌర్ణమి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. ఈ పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజు రావి చెట్టుకు కానీ తులసి మొక్కకి కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గురు పౌర్ణమి వేళలో కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల విశేషమైన ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పవిత్రమైన గురు పౌర్ణమి రోజు శనగపప్పు, మిఠాయి, పసుపు రంగు వస్త్రాలను మీ తాహతకు పట్టి మీరు దానం చేయవచ్చు. గురు పౌర్ణమి రోజు పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాగే కొంతమందికి ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి సమస్యగా ఉంటుంది. అలాంటి వారు పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో, గాజు గిన్నెలో లేదా గాజు పాత్రలో రాళ్ళ ఉప్పు పోసి మీ ఇంట్లో ఒక మూలన ఉంచండి. అలా ఉంచటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది. ఈ గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి రోజు ఏదైనా దేవాలయంలో కొబ్బరికాయ కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తుంటారు కాబట్టి గురు పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయాలకు వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. మాకు ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది.